హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్. నేను మీ MANOJ CARS నరేందర్ని. ఈరోజు వచ్చేసి మీ ముందుకు తక్కువ బడ్జెట్లో తక్కువ బడ్జెట్ 2 లక్షల వరకు అడుగుతారు, 2 లక్షల లోపు అడుగుతారు. అందుకని చెప్పి ఈ వెహికల్ అన్నది తీసుకొచ్చినామండి. ఇది వచ్చేసి Maruti Swift VXI, Maruti Swift VXI 2007 model. ఇది వచ్చేసి మీకు ఆర్ఆర్సీ కూడా చేయించి ఉన్నదండి, ఫ్రెష్. 2029 వరకే ఉన్నట్టుంది. ఒకసారి కడియరా, 28 నవంబరు డిసెంబర్ వరకు, అంటే 29 దాదాపుగా ఇంచుమించు 29 వరకు ఉన్నదండి. 28 11వ నెల 12వ నెల ఉన్నట్టున్నది. అప్పటి వరకు ఆర్ఆర్సీ ఉన్నదని మీరు ఒక రూపాయి కూడా ఖర్చు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. దీనికి వచ్చేసి మీకు కేవలం 77,000 కిలోమీటర్లు తిరిగిందండి. వెహికల్ వచ్చేసి తక్కువ బడ్జెట్, చాలామంది తక్కువ బడ్జెట్ తక్కువ బడ్జెట్ అడుగుతానని చెప్పండి. ఇది తక్కువ బడ్జెట్లో వెహికల్ తీసుకొచ్చినామండి. మారుతి స్విఫ్ట్ VXI 2007 model. దీని ఆర్ఆర్సీ వచ్చేసి 2028 11వ నెల, అంటే ఇంచుమించు 29 వరకు ఉన్నదండి. ఇది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, తెలంగాణకైనా ఆంధ్రప్రదేశ్కైనా రెండు రాష్ట్రాలకు పనిచేస్తుందండి. ఒకసారి మీకు వెహికల్ మొత్తం చూపించిన తర్వాత దీని ఫుల్ డీటెయిల్స్ అనేది ఒకసారి చెప్తా చూడండి. చూసుకోవచ్చు, ఇది రైట్ సైడు టైర్లు కూడా చూసుకోవచ్చు, ఒక 80% దాకా ఉంటాయి. స్విఫ్ట్ VXI tyre కూడా చూసుకోవచ్చు, ఇది ఒక 90% ఉంటుంది. అన్నీ నాలుగు టైర్లకు నాలుగు టైర్లు పెట్రోల్. పవర్ విండో డోర్ కూడా చూసుకోవచ్చు. పవర్ విండో చూసుకోవచ్చు. వెనకాల కూడా పవర్ విండో చూసుకోవచ్చు. డోర్ కూడా చూసుకోవచ్చు. నాలుగిటికి నాలుగు డోర్లు ఒరిజినల్ ఉన్నాయండి, చేసి చూసుకోవచ్చు. సెంట్రల్ లాకు, నాలుగిటికి నాలుగు పవర్ విండోస్.
5 speed manual gear. మీకు ఒకసారి రీడింగ్ కూడా చూసి ఒకసారి చూసుకోవచ్చు. 77,000 కిలోమీటర్లు తిరిగిందండి. రూఫ్ కూడా చూసుకోవచ్చు. చాలా అంటే చాలా బ్రహ్మాండంగా ఉన్నది. రారా. ఓకే ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం చూసారు కదా. ఇది వచ్చేసి 2007 model Swift petrol vehicle, VXI vehicle. మీకు దీనికి వచ్చేసి నాలుగిటికి నాలుగు పవర్ విండోస్ వస్తాయి. టైర్లు కూడా ఒక 80 నుంచి 90% టైర్లు కూడా ఉన్నాయండి. కొత్తగానే ఉన్నాయి టైర్లు కూడా. మీకు బండి మాత్రం నాన్ యాక్సిడెంటెడ్ బండి అండి. కావాలంటే ఓ మెకానిక్ను కూడా తీసుకొని వచ్చి వెహికల్ చెక్ చేసుకోర్రి. ఇది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ వెహికల్ అండి. మీకు తెలంగాణకైనా ఆంధ్రప్రదేశ్కైనా రెండు రాష్ట్రాలకు పనిచేస్తుంది. 2007 మోడలు. దీని ఆర్ఆర్సీ వచ్చేసి మీకు 2028, అంటే 28 డిసెంబర్ వరకు, అంటే 29 వరకు ఉన్నది. ఫ్రెష్గా ఆర్ఆర్సీ కూడా చేసి ఉన్నది. అంటే దీని లైఫ్ టైం అనేది అప్పటిదాకా ఉన్నది. అప్పుడు మళ్ళీ చేయించుకుంటే కూడా మళ్ళీ అవుతుందండి. వెహికల్ వచ్చేసి మీకు బండి మాత్రం సూపర్ అంటే సూపర్ ఉన్నదండి. కావాలంటే ఒక మెకానిక్ కూడా తీసుకొని వచ్చి వెహికల్ చెక్ చేసుకొని తీసుకొని. దీని రేట్ వచ్చేసి <clears throat> 1,80,000 రూపాయలు చెప్తున్నామండి. కేవలం 1,80,000 రూపాయలు చెప్తున్నాం. చాలామంది తక్కువ బడ్జెట్, తక్కువ బడ్జెట్ అని కార్లు అడిగితే స్విఫ్ట్లా ఇంత తక్కువ బడ్జెట్లో అంటే చాలా తక్కువ బడ్జెట్లో అని చెప్పంటే స్విఫ్ట్ ఇది. ఇది మీకు వచ్చేసి పెట్రోల్ వెహికల్, మీకు 2007 వెహికల్ అండి. చాలామంది అడిగారు కాబట్టి ఈ వెహికల్ తీసుకొచ్చినామండి. 2007 మోడలు పెట్రోల్ వెహికల్. దీని రేట్ వచ్చేసి కేవలం 1,80,000 రూపాయలు చెప్తున్నామండి. మీరు వచ్చి వెహికల్ చెక్ చేసుకోరి, కావాలంటే మెకానిక్ తీసుకొని వచ్చి వెహికల్ చెక్ చేసుకోరి. మా దగ్గర ఎప్పటికీ 30 నుంచి 40 దాకా కార్లు ఉంటాయండి. మీరు మా ఛానల్ లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. మీకు ఇలాంటి వీడియోస్ మీ ముందుకు చాలా అంటే చాలా అప్డేట్ కావాలని చెప్పంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వెహికల్ మాత్రం కేవలం 1,80,000 రూపాయలు చెప్తానండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కన ఉంటాయండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక 130 కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్ అది ఒక 2 కిలోమీటర్ ఉంటుందండి. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS Kazipet అని టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్ వస్తుందండి. ఇంకేమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్ ఇస్తాను, వాటికి కాల్ చేయండి. ఇది మాత్రం మనోజ్ కార్స్లో ఉందండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కింద నంబర్లు ఉంటాయి, వాటికి కాల్ చేయండి. Okay friends, right.